నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. Palnadu జిల్లా మాచర్ల పట్టణంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అధికారుల తీరుపై ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అసహనం వ్యక్తం చేశారు. దిశ మీటింగ్ కార్యక్రమంలో నియోజకవర్గంలోని సమస్యలను ప్రస్తావించారు. రైతులు పంటలేసుకునేందుకు సీజన్ మొదలవుతున్న ట్రాన్స్ఫార్మర్ల విషయంలో అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని ఫైర్ అయ్యారు. ట్రాన్స్ఫార్మర్ల టెస్టులను అరికట్టడంలో, రికవరీ విషయంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు అధికారులు కాస్త సమయాన్ని కేటాయిస్తే బాగుంటుందని మందలించారు. వెనుకబడిన మాచర్ల నియోజకవర్గ అభివృద్ధికి అధికారులందరూ తోడ్పాటు అందించాలని కోరారు.
ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ముఖ్యంగా రెవెన్యూ విభాగంలో అనేక సమస్యలు ఉన్నాయి. గత పాలనలో కొంతమంది అధికారులు జవాబుదారీ లేనితనం వలన అనేక సమస్యలు సృష్టించబడ్డాయి. ఒకే పట్టా నలుగురు ఐదుగురు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతమైనవి. చివరికి దేవాదాయ భూములు, రెవెన్యూ భూములు, మున్సిపల్ భూములు అన్నీ కూడా కబ్జాకు గురయ్యాయి. అలాగే మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలు కూడా అడ్డదిడ్డంగా చేయడం మూలంగా భవిష్యత్తులో రోడ్లు వేయడానికి కూడా మరి వీల్లేని పరిస్థితులు తలెత్తుకున్నాయి. అలాగే ఇక్కడ రైతులకి ఒక ప్రధానమైన సమస్య ట్రాన్స్ఫార్మర్లు తెఫ్ట్లు. కాబట్టి సీజన్ వచ్చింది, మా ట్రాన్స్ఫార్మర్లు ఇప్పించండి అని చెప్పేసి ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ని అరికట్టడంలో కానీ రికవరీలో కానీ పోలీస్ శాఖ పూర్తిగా విఫలమైంది. అనేక సందర్భాల్లో చెప్పాను. మరి రైతులు మళ్ళీ సీజన్ వస్తూ ఉంది, పంటలు వేసుకోవాలి, ట్రాన్స్ఫార్మర్, ఇది ఒక పెద్ద సమస్య. అలాగే చాలామంది మాచర్ల పట్టణంలో అపోహ ఏంటంటే మాకు బియ్యం అందటం లేదు అంటారు. ఇప్పటికీ చాలా షాపుల్లో బియ్యం పాత ఎవరైతే డీలర్లు ఉన్నారో వాళ్ళ నుంచి రికవరీ చేయకపోవటం, మరి కొత్తగా డీలర్లకు అందించకపోవడంతో షార్టేజ్ తోటి చాలా గ్రామాల్లో ఈ సమస్య ఇప్పటికీ కూడా మరి సజీవంగానే ఉంది.
మరొక ప్రధానమైన సమస్య ఈ రైస్ అందించే బండ్లు. దీని మీద కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి సిఫార్సు చేయవలసిందిగా గౌరవ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను. మాచర్ల నియోజకవర్గం అన్ని విధాలుగా ఈ పల్నాడు జిల్లాలో వెనుకబడిన నియోజకవర్గం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, ఈ రాష్ట్రం వెంటిలేటర్లో ఉంది, మీద ఉంది, ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి ప్రధాని మోడీ గారికి పదే పదే విజ్ఞప్తులు చేస్తూ పరిపాలనా వ్యవస్థని, ఆర్థిక వ్యవస్థని చక్కదిద్దే ప్రయత్నాలు మరి వారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌరవ అధికారులందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను, ఈ వెనుకబడిన నియోజకవర్గానికి సంబంధించిన పనులని సత్వరమే పూర్తి చేసేందుకు మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతా ఉన్నాను. నిధుల విషయం ఒకటి, విధుల విషయంలో కూడా మరి అన్ని విధాలుగా ఈ ప్రాంతంలో సరైన న్యాయం జరగటం లేదనేది ఒక శాసనసభ్యుడిగా మరి నేను గమనించిన విషయం. కాబట్టి అధికారులు ఈ ప్రాంతానికి కావలసిన వసతుల్ని ఏర్పాటు చేయడంలో కానీ, నిధుల్ని కేటాయించడంలో కానీ ఒకంత పెద్ద మనసు చూపాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే గ్రామాల్లో ప్రతి చిన్న సమస్య కూడా మా దగ్గరకు వచ్చే పరిస్థితులు ఉంటా ఉన్నాయి. అధికారులు మరి ప్రజా సమస్యల్ని సత్వరంగా పరిష్కరించడం కోసం ఒక సమయాన్ని పెట్టుకొని మీకు వచ్చిన రిప్రజెంటేషన్స్ని ఆర్థికంగా ఫైనాన్షియల్ కమిట్మెంట్ లేకపోయినప్పటికీ చాలా పనులు వెనుకబడి ఉంటున్నాయి. సర్టిఫికెట్స్ మంజూరు చేయడంలో కూడా మరి కొంతమంది అలసత్వాన్ని వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ వెనుకబడిన ఈ పల్నాడు ప్రాంతానికి ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి పదంలో నడపడానికి మీ అందరి సహాయ సహకారాల్ని కోరుతూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.